హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఓకేనా ఫ్రెండ్స్, మీ పనులన్నీ అయిపోయినాయా? టిఫిన్లు చేశారా? ఛాయలు తాగారా? మేమైతే టిఫిన్ కంప్లీట్ అయిపోయింది, ఛాయలు వేసిన, ఇంకా బట్టలన్నీ పిండేసిన, బోళ్ళన్నీ తోమేసిన, ఇంకా వంట గదిలోకి అయితే వచ్చేసిన. ఇంకా వంట అయితే చేయాలి. మీ వంటలు అయిపోయినాయా? ఏం కర్రీ చేసిర్రు? మా వంట అయితే ఈరోజు నేనైతే వంకాయ టమాటా కర్రీ చేస్తున్నాను. అలాగే పచ్చిపులుసు అంటే సూపర్ కాంబినేషన్ అండి. ఇంకా చూసేసేయండి. మీతో అలా అలా మాట్లాడుకుంటూ నేను వంట చేసేసుకుంటున్నాను. ఇంకా వంకాయ టమాటా కర్రీ కదండి, 2 స్పూన్ల ఆయిల్ అయితే వేసుకుంటున్నాను నేనైతే. ఇంకా వర్షం పడ్డది కదా, మార్నింగ్ అయితే మార్నింగ్ నుండి చల్ల చల్లగా ఉండే, ఇప్పుడు అయితే వేడి స్టార్ట్ అయిపోయింది. కరెక్ట్ నేను వంట చేసే టైంకి కిచెన్లో వేడి వేడి ఉంటుందండి. ఇంకా మార్నింగ్ అయితే పిల్లలు స్కూల్కి పోవట్లేదు కదా, అందుకే కొంచెం వంట అయితే లేటే చేస్తున్నాను. పొద్దున్న టిఫిన్ అయిపోతుంది, ఇంకా అంబలి అవి ఇవి అయిపోతాయి కదా, బట్టలు పెట్టడం కానీ ఎన్ని పనులు ఉంటాయి కదా ఇంట్లో, అవన్నీ పనులు చేసినాకనే వంట చేస్తున్నా. ఓకేనా ఫ్రెండ్స్, మీరు కూడా అలా చేస్తారు. కొంచెం జీలకర్ర వేసుకుంటున్నాను, కొంచెం ఆవాలండి. టమాటా వంకాయ కర్రీ అయితే చాలా ఇష్టం అండి, పచ్చి పులుసు కూడా చాలా ఇష్టం. జీలకర్ర ఆవాలు పోపు దినుసులు వేసినా కదా, ఇప్పుడైతే ఆనియన్స్ వేసుకుంటున్నాను. కొంచెం కరివేపాకు వేసుకుంటున్నా, కరివేపాకు, కొంచెం పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇప్పుడైతే టమాటా ముక్కలు వేస్తున్నాండి. టమాటా మంచిగా ఉడికినాకనే నేను వంకాయ ముక్కలు వేసుకుంటాను. ఇప్పుడైతే టమాటా ముక్కలు మంచిగా కలుపుకున్నాము. ఒక ప్లేట్ ఇలా పెట్టేసుకొని స్పూన్ పైన పెట్టేసుకున్నాము. కొంచెం సాల్ట్ వేస్తా, టమాటా తొందరగా ఉడుకుతుందండి. టమాటా మంచిగా మగ్గినాక వంకాయ ముక్కలు వేసేస్తా. టమాటా అయితే మంచిగా ఉడికిందండి. ఇప్పుడైతే వంకాయ ముక్కలు వేసేసుకుంటా.
మనం వంకాయలు కోసే ముందు నీళ్ళల్లో దొడ్డుప్పు అయితే వేసుకోవాలండి. ఇప్పుడైతే కాసేపు మూత పెట్టేస్తా. వంకాయలు మంచిగా మగ్గినాక కారం వేస్తా. కొంచెం నూనెలో మగ్గాలి వంకాయలు. ఇప్పుడైతే పచ్చి పులుసు అయితే పిసుకుతున్నా అండి. కొంచెం నానబెట్టుకున్నా, కొంచెం వేస్తున్నా చారు. పిసికి ఒక జాలితోనే అలా అడవస్తా అండి. ఇంకా ఏంటి గింజలు కానీ తొక్క కానీ పడకుండా మంచిగా అడుస్తుంది. ఇప్పుడైతే ఒక జాలితో అడవోసుకుందాము. చూడండి, ఒక జాలి పెట్టి అడబోసేస్తున్నా. ఉల్లిగడ్డ ముక్కలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి అయితే రెడీ చేసుకుని పెట్టుకున్నా అండి. ఒకసారి వంకాయ కర్రీని చూద్దాము. వంకాయ కర్రీ అయితే మంచిగా దగ్గరికి అయిందండి. కొంచెం ధనియా పౌడర్, కొంచెం నువ్వుల పౌడర్ వేస్తున్నాండి, కొంచెం ఎండు కొబ్బరి పౌడర్. వంకాయ కర్రీ అనేది అదిరిపోతుందండి, సూపర్ అంటే సూపర్. ఒకసారి అయితే కలిపేస్తున్నా. కొద్దిసేపు అలా ఉంచి వాటర్ పోసుకొని కొద్దిగానే వాటర్ వేస్తున్నాండి వంకాయ కర్రీలో. టేస్ట్ మాత్రం బాగుంటుంది. ఒకసారి మూత పెట్టేస్తా. కొద్దిసేపు అలా ఉంచితే వంకాయ కర్రీ రెడీ అయిపోతుందండి. ఇప్పుడైతే పచ్చి పులుసుకి మనం రెడీ చేసుకుందాము. ఉల్లిపాయ ముక్కలండి పులుసులో వేస్తున్నా. ఫస్ట్ మనం పులుసులో ఈ విధంగా వేసుకొని రెడీ చేసుకోవాలి. తాలింపులో అయితే ఉల్లిపాయ ముక్కలు వేసుకోవద్దు పచ్చి పులుసుకి. లైట్గా కొంచెం అంటే కొంచెం లైట్గా కారం వేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది. తగినంత సాల్ట్, కల్లుప్పు వేసుకుంటాను అండి నేనైతే. కొంచెం బెల్లం అండి, పచ్చి పులుసులో అయితే బెల్లం కంపల్సరీ వేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది. అలాగే వేయించుకున్న నువ్వుల పౌడర్ అండి, పచ్చి పులుసు కాంబినేషన్ అండి చాలా బాగుంటుంది. కొంచెం ధనియా పౌడర్. ఇప్పుడైతే మంచిగా మనం కలుపుకోవాలండి పచ్చి పులుసును. చేయితోనే ఇలా ఈ విధంగా కలిపేసుకోవాలి. పచ్చి పులుసు రుచి అనేది మంచిగా ఉంటుందండి, టేస్ట్ బాగుంటుంది. స్పూన్తో కలిపితే అంత టేస్ట్ రాదండి. మా సైడ్ అయితే మేము ఇలానే చేసుకుంటాము పచ్చి పులుసు. మంచిగా కలుపుకోవాలండి. ఇప్పుడైతే మనం పోపు చేసుకుందాము పచ్చి పులుసును. వంకాయ కర్రీ కూడా రెడీ అయిపోయిందండి. ఇప్పుడైతే గ్యాస్ ఆఫ్ చేసేస్తా. ఇప్పుడైతే పచ్చి పులుసుకు తాలింపు వేస్తున్నా అండి, చిన్న బౌల్లో, చిన్న కడాయిలో.
ఒక స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నా పచ్చి పులుసుకు. ఆయిల్ అయితే వేడైందండి. ఇప్పుడైతే పోపు దినుసులు వేస్తున్నా. పచ్చి పులుసులో కొంచెం పోపు దినుసులు ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి అన్నీ వేసుకుంటున్నా. అలాగే కరివేపాకు కూడా. కొంచెం అల్లం పేస్ట్ వేస్తున్నా అండి. కొంచెం పసుపు వేస్తున్నా. చూడండి ఫ్రెండ్స్, పచ్చి పులుసుకు పోపు అయితే రెడీ అయింది. జీలకర్ర, ఆవాలు, ధనియాలు, నువ్వులు, పచ్చి పులుసు పోపు ఇలా చేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. మా సైడ్ అయితే ఇలానే చేసుకుంటాము. అలాగే లాస్ట్లో గ్యాస్ ఆఫ్ చేసినాక కొంచెం జీలకర్ర మెంతుల పౌడర్ వేస్తా అండి, టేస్ట్ బాగుంటుంది. కొంచెం జీలకర్ర మెంతుల పౌడర్ వేస్తున్నాండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు ఒకసారి కలిపేసుకోవాలి. పోపు అయితే పులుసులో వేసేస్తున్నాండి. పచ్చి పులుసు పోపు అయితే రెడీ అయిపోయిందండి. చాలా సూపర్ టేస్ట్ ఉంటుందండి పోపు అయితే. పచ్చి పులుసు అయితే రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత బాగా వచ్చిందో పులుసు. ఈ విధంగా చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. అలాగే వంకాయ టమాటా కర్రీ రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగా వచ్చిందో, సూపర్గా ఉంది కదండి. అన్నం కూడా రెడీ అయిపోయిందండి. ఇప్పుడైతే భోజనం చేయాలి. వంట అయితే పూర్తయిపోయిందండి. కిచెన్లో చాలా వేడవుతుంది. కాసేపు అయితే బయటకు వెళ్తానండి. వేడంటే చాలా మామూలుగా వేడైతలేదు. బయట మాత్రం అబ్బా గాలి కొంచెం చల్లగా ఉందండి. కొంచెం వర్షం పడ్డది కదా, లోపలైతే చాలా వేడవుతుంది. ఇంకా ఎండ వచ్చేసింది చూడండి. మార్నింగ్ అయితే చల్లగా ఉండే, ఇప్పుడైతే ఎండ వచ్చేసింది. కానీ లోపల మాత్రం చాలా వేడవుతుంది.
ఇంకా మా పిల్లలు అయితే మంచిగా కూలర్ వేసుకుని హాయిగా నిద్రపోతుర్రు. బట్టలన్నీ పిండేసిన. ఇంకా చాలా దాహం వేస్తుందండి. ఫ్రెండ్స్, ఇక మా వంటలు అయితే పూర్తి అయిపోయినాయండి. నా వంట అయితే ఇప్పుడైతే భోజనం చేస్తున్నాము. మీరు కూడా భోజనం చేయండి. మొత్తానికి కర్రీ లుక్ అయితే ఇలా వచ్చిందండి, సూపర్ వచ్చింది చూడండి.
వంకాయ కర్రీ సూపర్ ఉంది ఫ్రెండ్స్, నిజంగా.
సూపర్. పులుసు వంకాయ కర్రీ కాంబినేషన్ బాగుంటుందండి. ఓకేనా ఫ్రెండ్స్, వెళ్ళొస్తాము.
బాయ్. బాయ్.